తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతము కూడా ఇంట్లో పీఠానికి మహానైవేద్యం పెట్టుకుని ఇంట్లోనే మహానైవేద్యం ప్రసాదాన్ని తీసుకోవడం సర్వశ్రేయస్కరము అలాగే చెయ్యమని శాస్త్రాలు చెప్తున్నాయి తప్ప దీక్ష అంటే ఏదో ఒక రంగు బట్టలు వేసేసుకుని ఏం చేసేసినా చలామణి అయిపోవడం దీక్ష కాదు ఏం చెయ్యాలో అది చేస్తేనే దీక్ష ఎలా చేసినా చలామణి అయిపోతుందనుకుంటే చేస్తున్న దోషాలు చూసేవాడు కూడా వాడున్నాడు వాడు ఇవన్నీ కూడా లెక్క పెట్టుకుంటాడు నేను అలాగే చెప్తాను నేను అలాగే చెప్తానని తెలిసే నన్ను ఇక్కడ కూర్చోమన్నారు అలాగే మాట్లాడతాను అది కాబట్టి తినేటప్పుడు అలాగే తినాలి కాబట్టి పైన వస్త్రం ఉండకూడదు ఎడంభుజం మీద మాత్రమే ఉత్తరీయం ఉండాలి ఆచమనయో తథా అంటే మీరు ఏదైనా ఆచమనం చాలా వాటికి చేస్తారు నేను అందుకే మీతో మనవి చేస్తున్నది ఒకటికి పది మీరు మీ ఆచార్యుడితో పంచుకోండి కలిసి ఉండండి అని నేను అందుకే మనవి చేస్తున్నా అయ్యప్ప దీక్ష పరిపూర్ణంగా గురువుతో కలిసి ఉండేటటువంటి సంబంధం ప్రతి క్షణం గురువు గారి దగ్గర తెలుసుకుంటూ ఉండాలి ఆచమనం చేస్తే ఇష్టం వచ్చినట్టు ఆచమనం చేయకూడదు ఆచమనం అంటే చాలా మంది మూడు మాటలు నీళ్లుచ్చుకోవడం అనుకుంటారు తప్పు ఇలా పెట్టి అమృత మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ వేలు చివర వెళ్లి ఈ వేలు మొదట్లోకి తగిలి ఈ వేలు ముగియాలి మూస్తే దీన్ని గోకర్ణము అమృత మార్గము అంటారు ఇక్కడ ఏర్పడిన దాన్ని అప్పుడు ఇందులో మినపగింజ ములిగినంత నీరు మాత్రమే పోసి ఓం కేశవాయి స్వాహ అని మంత్రం పూర్తయ్యాక కింది పెదవి ఒక్కటే ఈ ఎత్తుగా వచ్చిన ప్రదేశం దగ్గర తాకించి జుర్రుకున్న చప్పుడు రాకుండా నోటిలోకి పుచ్చకనే కంఠంలోంచి నీరు జారిపోయిన తరువాత మళ్ళీ తర్వాత నామని చెప్పాలి నారాయణ స్వాహ స్వాహా ఇప్పుడు మీ చెయ్యి ఉచ్ఛిష్టం నీళ్లు తాగారు ఈశ్వరాచనకు యోగ్యం కాదు చేయి కడుక్కోాలి ఇప్పుడు మిగిలిన నామములు చెప్పేటప్పుడు మిమ్మల్ని ఉత్తినే కూర్చోమని కాదు ఈ మోచెయ్యి ఇక్కడ ఈ తొడభాగం కలిసేటటువంటి సంధిని దాటి బయట కుండి ఆచమనం చేయకూడదు ఈ లోపల కుండి తీసుకోవాలి ఆచమనం ఇంకా మాట్లాడితే గొంతు కూర్చుని తీసుకుంటారు పెద్దలు ఇలా తీసుకుని ఆ తర్వాత ఒక్కొక్క నామానికి కళ్ళు తుడుచుకోవాలి ముక్కు పెదవుల కింద చెవులు భుజములు హృదయము నాభి రెండు పాదములు ముట్టుకుని కడుక్కోవాలి అది ఆచమనం అలా చేస్తేనే ఆచమనం అంతేగాని మూడు మాటలు నీళ్లుచ్చుకుంటే ఆచమనం కాదు నేను అందుకే మీకు మనవి చేస్తున్నది నేను కేవలం విధానం చెప్పాను అసలు ఆ ఆచమనం యొక్క గొప్పతనం ఏమిటో మీకు తెలియాలంటే ఒకరోజు సరిపోతుందా మీరు మీ గురువు గారితో కూర్చోండి చక్కగాను కూర్చుంటే వారు నేర్పుతారు మీకు దండపాని గురుస్వామి పొంగిపోయి నేర్పారు ఎంతో మందికి అసలు ఆచమనం ఇలా చెయ్యాలయనా అని నేర్పుతారు గురువుగారు నేను హైదరాబాద్ పెడితే ఒకసారి నా డిగ్రీకి ఒక పిల్లాడు వచ్చాడు నేను చాలా సంతోషించాను నాకు ఆచమనం నేర్పండి అని వాడు బ్రహ్మచారి కాబట్టి ఆచమనం చెయ్యాలి అంటే పైన చొక్కా కానీ బనీని కానీ ఏమీ ఉండకూడదు ఎడంభుజం మీద ఉత్తరీయం ఒక్కటి మాత్రం ఉండి తీరాలి ఉండి ఆచమనం చెయ్యాలి వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచా స్పష్టంగా వేదం చెప్తోంది పంచగా అంటే అంచులను యువతలి అంచును తీసి ఒక పక్కకి పెట్టి ఐదు చోట్ల నొక్కితే పంచకట్టు అంటారు వెనక్కి ఒక అంచు తీసి కుర్చీళ్లు పెట్టి గోచి అంటారు అంటే ముందు నుంచి వెనక వరకు తిరిగి కుర్చీళ్లు వెనక భాగంలో దోపుకోకుండా కేవలం లుంగి కింద కట్టుకుని దీక్షితుడు తిరిగితే వాడు ఎలా ఉన్నాడని అయ్యప్ప స్వామి వేసుకుంటారో తెలుసా వాడు నగ్నంగా గుళ్ళో తిరిగిన వాడి ఫలితం వేస్తారు వాడికి నేను మన్నింపబడిదను నేను యథార్థం చెప్తున్నా నేను మీకు అనుమానం ఉంటుందనే మంత్రభాగం కూడా తీసుకొచ్చి చెప్తున్నా కాబట్టి వికచ్చ వికచ్చ అంటే గోచి పోసి కట్టుకోనివాడు అంటే లుంగీలు కట్టుకు తిరిగేవాడు వికచ్చ అనుత్తరీయశ్చ ఎడంభుజం మీద ఉత్తరీయం లేనివాడు నగ్నశ్చ అవస్త్రయే వచ వాడు నగ్నంగా ఉన్నవాడు వాడు ఏ వస్త్రమో కట్టుకోకుండా తిరిగిన వాడితో సమానం దీక్షితుడైన వాడు లుంగీ కట్టుకుని దేవాలయంలోకి వెళ్ళడం కానీ లుంగి కట్టుకుని ఈశ్వరారాధన చేయడం కానీ చేయకూడదు ఏదో మామూలుగా ఏ దీక్షలు అయిన వాడు కట్టుకుని వెళుతున్నాడు అనుకోండి అది వేరు అసలు అలా కూడా కట్టుకోకూడదు ఇంకా దీక్షితుడు కట్టుకోవడం అనేటి లుంగీ నేను దండపాని గురుస్వామి గారి గురించి చదివాను పంచకట్టి తీరు అని చెప్పేవారే పంచకడితేనే దీక్షిస్తా గోచీ పోసి కట్టి వెనక్కి కుర్చీళ్లు పెట్టి దోపుతావా అయ్యా నాకు అయ్యప్ప స్వామి దీక్ష చేయాలని నుండి పంచ కట్టుకోవడం రాదు నేర్పాలంతే గురువు నేర్పి దీక్ష ఇవ్వాలి లుంగి కట్టుకు తిరగడం ఏంటంటే లుంగీ కట్టుకు తిరగడం లేదు వేదంలో కాబట్టి వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ వచ శ్రౌతం స్మార్తం తధాకర్మల నగ్నశ్చింతయేది తీర్పు చెప్తోంది వేదం శ్రౌతం అంటే వేద మంత్రములతో కూడినటువంటి ఏ పనికైనా అంటే ఆచమనం చెయ్యడంతో ప్రారంభం చేసి స్మార్తం స్మార్తం అంటే స్మృతులు చెప్పిన వాటికి స్మార్థం అంటారు శ్రౌతం అంటే శృతి చెప్పింది శృతి చెప్పినవి కాని స్మృతి చెప్పినవి కానీ తధాకర్మల నగ్నశ్చింతయేది బట్టలు కట్టుకోకుండా గుడలిప్పు కూర్చున్న వాడితో ఆచమనం ఏమిటి పూజలు తీయించడం ఏమిటి మహాదోషం కాబట్టి అసలు వాడిని పూజలోకి తీసుకోకూడదు వాడిని నగ్నో మలిన వస్త్ర మలినవస్త్ర్యాత్ దుర్వాసన వచ్చేటట్టుగా బట్ట వాసన వచ్చేటట్టుగా ఉన్నటువంటి బట్ట కట్టుకుని ఈశ్వరుడు యొక్క ఆరాధన చెయ్యకూడదు నగ్నశ్చార్థపట తడిబట్ట కట్టుకుని గుళ్ళోకి వెళ్ళినా తడిబట్ట కట్టుకుని పూజలోకి కూర్చున్నా వాడు బట్టలు ఇప్పుకుని పూజకు కూర్చున్నట్టు లెక్కలో వేస్తారు నగ్నస్తు దగ్ధ దగ్ధవస్త్ర పొరపాట్న ఒక అగ్గి అగరవత్తు ఇలా తిప్పుతుంటే దాని నిరుసు ఒకటి వస్త్రం మీద పడి కన్నం పడింది వెంటనే వదిలిపెట్టాలి అసలు ఇంట్లో ఉంచుకోకూడదు దాన్ని తీసేయాలి ఎందుకో తెలుసా అండి ఆ వస్త్రం మళ్ళీ కట్టుకున్నారనుకోండి మీరు నగ్నంగా ఉన్నట్టే లెక్కింక శాస్త్రం అది పొరపాటున కానీ కట్టుకుని మీరు ఆచమనం చేయడం కానీ అది కట్టుకుని ఏమైనా మంచి పని కానీ చేస్తే మీరు బట్ట లేకుండా చేసినటువంటి పాపం వేస్తారు ఖాతాలో తప్ప మీరు మంచి పని చేశారని వెయ్యి వేదం ఈశ్వరుడు వెయ్యడు కాబట్టి నగ్న సూతపట కొంచెం జాగ్రత్తగా వినండి వస్త్రాన్ని తీసుకొచ్చి కత్తెరతో కత్తిరించి దర్జీ మిషన్ మీద కుట్టినటువంటి బట్టని వేసుకుని తిరిగినవాడు బట్ట విప్పుకుని తిరిగినవాడే కాబట్టి దీక్షాస్వీకారం చేశాడు అంటే ఏమిటి దాని అర్థం ఒక్క కార్యాలయానికి వెళ్ళడం అలాంటి వాటికి మినహాయింపు ఏమో కొంతవరకు మీరు ఈశ్వరుణ్ణి క్షమార్పణ కోరుకుని చేయవలసి ఉంటుంది మీ గురువు గారి అనుమతితో తప్ప దేవాలయాల్లోకి భోజనశాలల్లోకి పూజా మంటపాల దగ్గరికి చొక్కాలు వేసుకుని తిరగమని వేదంలో లేదు చొక్కా వేసుకుని లోపలికి వెడితే చొక్కా వేసుకుని ఈశ్వర కార్యం చేస్తే ప్రత్యేకించి దీక్షితుడు వాడు నగ్నంగా చేయడానికి సిద్ధపడిన వాడని లెక్క నేను దండపాణి గురస్వామి గారి చదివాను ఎన్నడూ కుట్టిన బట్ట వేసుకుంటానంటే ఆయన దీక్ష ఇచ్చేవారు కాదు కుట్టిన బట్ట వేసుకోకుండా ఉంటావా నలభై ఒక్క రోజులు ఉంటానండి వాళ్ళకే ఇచ్చేవారు ఆయన దీక్ష కాబట్టి దీక్షితులు కుట్టిన బట్టలు వేసుకోకూడదు ఏ కార్యాలయం వరకు అంతే ఈశ్వర కార్యం దగ్గరికి వెడుతున్నారు ఆచమనం భోజనం పూజ ఈశ్వర సంబంధమైన పూజలో వస్తువులు ముట్టుకోవడం ఏం చేసినా ఇవి తీసేసి ఉత్తరీయం కింద వేసేసుకోవాలి ఎడంబుజం మీదకి తిప్పిసేయాలి తిప్పి వేసుకోవాలి కాబట్టి సదశం దీక్షితుడు కాదు ఎవరైనా సరే వస్త్రం కట్టుకుంటే లేని బట్ట కట్టరాదు ప్యాంట వేసుకున్నవాడికి అంచు ఎక్కడి నుంచి వస్తుంది అంచు ప్రశ్న ఎక్కడుంది ఉత్తర క్షణం దీక్షాభంగమేది అది దీక్షలో ఉన్నట్టు లెక్క కాదు వాడు దీక్షని విసర్జించిన వాడితో సమానం లేదా ఘోరమైనటువంటి దోషం నీకు ఇవన్నీ చేసే ఓపిక లేదు నిన్నెవరు చేయమన్నారు నీకు చేద్దామనుంది చేస్తానంటే నీ చెయ్యి చెయ్యలేను చెయ్యవద్దు నీకు చొక్కా విప్పి బనీని విప్పి నువ్వు పల్లకి పట్టావు ఈశ్వరుడిది ఆ స్వామివారి జ్వాలాతోరణం కింద నుంచి తిరిగితే మానిషి కింద నుంచి మామూలుగా తిరుగు నీకు ఈశ్వరుడి కన్నా ఈ దిక్కుమాల శరీరం ఏం కాదు ఒకనాడు తీసుకెళ్లి అగ్నిహోత్రం మీద పెడితే ఈ పైదంతా కాలిపోతుంది కాళ్ళు తీసుకెళ్లి కాల్చేసేటప్పుడు శవాన్ని కిందకి పెడతారు ఎందుకనంటే ముందు తల పగిలిపోవాలి బ్రహ్మస్థానం పగిలిపోతే తప్ప వచ్చిన వాళ్ళు వెళ్ళరు స్నానం చేసి అందులో తల బాగా కాలిపోవడానికి వీలుగా పెడతారు మీద పెట్టి కాళ్ళు బయటికి పెడతారు బ్రహ్మస్థానం పగిలిపోతుంది ఈ కాళ్ళు మాత్రం ఉండిపోతాయి కాళ్ళు కనపడుతుంటాయి ఇంకా కాలుతుండడం వల్ల ఈ పైన అంతా కాలిపోతుండటంలో నుంచి నీళ్లు ఉముకుతుంటాయి ఆఖరణ ఏం చేస్తారో తెలుసు అంటే ఇక్కడి వరకు కాలిపోయింది గయహా ఈ కాళ్ళు తిప్పి ఇలా వెనక్కి పడేస్తారు కర్ర ముక్కలు పడ్డట్టు పడిపోతాయి ఇక్కడ వరకు కాలిపోయింది గయహా వెనక్కి మడదక్కర్ ఎత్తి కర్రతో అలా పడేస్తారు పడేశారంటే ఇంచుమించు శరీరం అంతా దగ్ధం అయిపోయిందని గుర్తు ఆఖరిన కాళ్ళు పడేస్తారు లోపలికి ఆ పాటి దానికి ఆ పాటి శరీరానికి ఆ పాటి దేహానికి దేనికి విర్రిక్కిపోతున్నావు ఈశ్వరుడి దగ్గర కక్కా ఇప్పడానికి అంత తాపత్రయం ఉన్నవాడికి నీకు ఈశ్వరుడు గురించి ఏం అర్థం అవుతుంది అనుకుంటున్నావు అసలు ఇంకా నువ్వు భగవంతుడి పల్లకి ఏం పట్టగలవు చొక్కా విప్పి నువ్వు ఈశ్వరుడి దగ్గరేం నిలబడతావు చొక్కా విప్పి అంత శరీరం వ్యామోహం ఉన్నవాడికి దీక్ష ఎందుకు ఇవి విసర్జించగలిగితే అలా నిలబడగలిగితే వాడు పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అర్హుడు నలభై ఒక్క రోజులు శరీరం మీద వ్యామోహం వదలగలిగితే వేసుకున్న నల్లబట్టక అర్థం నల్లబట్ట ఒక్కటి కట్టి లోపలవన్నీ ఏమీ వదలం దానికి ఏమి వదిలేవ నువ్వు దీక్షితులు అన్నీ ఏం నిండి శాస్త్రం అంగీకరించారు కాబట్టి సదశం అంచు ఉండి తీరాలి వస్త్రానికి అందున ప్రత్యేకించి దీక్షితులు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి అంచు ఉన్న బట్ట మాత్రమే కట్టాలి అఖండం కట్టుకున్న బట్ట ఎన్నడూ చీల్చబడినది కాకూడదు అందుకే మీరు చూడండి కత్తెరతో బ్లేడుతో కొయ్యవలసిన అవసరం లేకుండా ఉత్తరీయం వేరుగా ఉంది అని గుర్తిటో తెలిసా రెండిటికి మధ్యలో నేత దూరం పెట్టేస్తారు దాన్ని వేలుతో ఇలా అన్నా సరే ఊడిపోతుంది ఉత్తరీయం తప్ప ఒక వస్త్రాన్ని తెచ్చి ముక్కలు చేసి రెండు చేసి రెండు చొక్కాలు కుట్టించడమో ఏదో చేశారనుకోండి అందులో కొన్ని ముక్కలు కత్తిరించి చొక్కా కుట్టడం ఏదో చేశాడనుకోండి ఇక అది దీక్షకు పనికిరాదు దీక్ష ఎందు మీరు ఆ వస్త్ర దీక్ష ఎంత ఏంటంటే తెలియక కొత్త బట్టలు పెట్టుకెళ్లి ఈశ్వరుడి దగ్గర పెడుతుంటారు సొక్కాల అలా పెట్టకూడదు కొత్త బట్టలకి లక్ష్మీ కటాక్షంగా ఓ పసుపు చుక్క పెట్టుకుని కట్టుకోవడమే మీరు ఈశ్వరుడి దగ్గర పెట్టాలి అంటే ఒక్క పంచ ఉత్తరీయం మాత్రమే పెట్టాలి తప్ప ఇతరములను పెట్టుకోకూడదు కాబట్టి పంచ కట్టుకోవడం అంటే గోచి పోసి గుర్చీళ్లు పెట్టి పంచ కట్టుకోవడం లుంగీలు కట్టుకుని దీక్షలు తిరగడం పంచ కట్టుకోవడం కాదు కాబట్టి శ్రద్ధగా ఉండాలనుకుంటే ఉత్తర క్షణం పంచగట్టుకోవడం నేర్చుకోవాలి కాబట్టి సదశం అఖండం చీల్సబడనటువంటి బట్టను మాత్రమే కట్టుకోవాలి తప్ప ఎలా పడితే అలా బట్ట కట్టుకుని దీక్షితుడు అసలు తిరగరాదు సరే ఇంకా నేను ఇంతకన్నా చెప్పాను అనుకోండి ఇతర విషయాలు ఏమైనా స్పృశిస్తే మీరందరూ కొంచెం బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను స్పృశించను ఇంకా నేను మీతో మనవి చేసే విషయాన్ని ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి నాకు వ్యగ్రత లేదు నాకేమీ కోపం లేదు నేను ఎవరి ఎందు దోషం పట్టాలనేటటువంటి ప్రయత్నం ఉన్నవాడని అసలు కాను నా ప్రయత్నం అల్లా ఒక్కటే ఏమిటి నా ప్రయత్నం అంటే ఈ రెండు రోజులు నేను కూర్చున్నటువంటి ప్రసంగాలు దండపాణి గురుస్వామి వారి స్మారక ఉపన్యాసాలు ఆ మహానుభావుడు దేనికోసం తాపత్రయపడ్డారో ఆ కోణంలో నేను మాట్లాడలేకపోతే నాకు ఏదో పనుందని నేను మానేయడం మంచిది నేను మాట్లాడాలనుకుంటే ఆయన హృదయానికి తగినట్టే నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనే నేను ఇక్కడ కూర్చోవడానికి ఒప్పుకోవాలి కదండి అందుకని వినా నాకు మార్గం లేదు ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు మార్గం అందుకే నేను మీతో మనవి చేస్తున్నాను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే నలభై రోజుల్లో అయిపోతుందనుకోవడం కన్నా మూర్ఖత్వం ఇంకొకటి లేదు నేను ఆయన పాదాల దగ్గర కూర్చుని చెప్తున్నా ఇప్పుడు నేను చెప్పినవి నలభై రోజుల తర్వాత పనికి రావని మీరు ఎలా అనుకుంటున్నారు ఆచమనం నలభై రోజుల తర్వాత మీకు అక్కర్లేదా నలభై రోజుల తర్వాత కూడా ఆచమనం చేస్తారుగా చెయ్యాలంటే ఎడంబుజం మీరు ఉత్తరంగా ఉండాలిగా పైన వస్త్రం లేకుండా ఉండాలిగా గోచి పోసుకుని పంచకట్టుకునే దేవాలయాల్లో తిరగవలసి ఉంటుందిగా చొక్కాలు వేసుకుని ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేయకూడదుగా మీ ఇంట్లో మీరు భోజనం చేసిన చొక్కా బీని విప్పి కదా భోజనం చేయాలి ఇవి మీకెప్పుడు పనికిరావని మీరు అనుకుంటున్నారు ఇవి తెలుసుకోవడానికి అట్టే మాట్లాడితే అయ్యప్ప స్వామి దీక్షాట్టం లేదు జిజ్ఞాసు అయి ఉన్నాడు అనుకోండి తెలుసుకోవాలని కుతూహలం ఉందనుకోండి బాగా ఆచార్యుణ్ణి పట్టుకున్నాడు అనుకోండి నేనంటాను ఆయన ఊపిరి ఉన్నంత కాలం ఆయన దీక్షలోనే ఉన్నాడు ఆయనకి కొత్త దీక్ష ఏంటి ఆయన దీక్ష లేకుండా చేసే పనే లేదు ఇవాళ మన కర్మ ఎలా వచ్చిందంటే దేవాలయాల్లో తీర్థాలు కూడా నిలబెట్టిస్తారు మనం కూడా నిలబడి కూర్చుంటాం అసలు తాగడం తినడమే నిలబడి చేయకూడదంటే ఇంకా దేవాలయంలో తీర్థం నిలబడి తాగడం ఎంత దారుణం మీరు చూడండి కూర్చుని అథవా కనీసంలో కనీసం వంగనా తీర్థం పుచ్చుకోవాలి లేకుండా నిట్టనిరువుగా నిలబడి తీర్థం పుచ్చుకోవడం ఏమిటి దీక్షితులు అలా తీర్థాలు పుచ్చుకొని దేవాలయ ప్రాంగణాల్లో తిరగడం ఏమిటి ఒక దీక్షితుడు తిరుగుతున్నాడు అంటే దేవాలయంలో ఆ దీక్షితుని యొక్క నడవడి చూసి మీ కాళ్ల మీద పడాలి అప్ప ఎంత నియంత్రణ సాధించాడు ఎంత గొప్పగా ప్రవర్తిస్తున్నాడు ఎక్కడి నుంచి వస్తుంది అమాంతం ఇవాళ మీరు బట్ట మార్చుకున్నారని మీకు లోపల వచ్చి ఇవన్నీ ఇప్పుడు నేను ఈ రంగు బట్ట విప్పి ఇంకొక రంగు బట్ట అనుకోండి ఈ శరీరానికి ఎలా వస్తుంది నాకేమైనా వచ్చేస్తాయా కొత్తగా రావు దేనివల్ల వస్తాయి తెలిసి ఆచరించేటటువంటి ఇంకొక మహానుభావుడితో నాకు సంబంధం ఏర్పడితే ఆయన దగ్గర కూర్చోడానికి నాకు అనుమతి లభిస్తే ఆయన నాకు చెప్తే నేను ఆయన వెంట పడి ఉంటే ఆయన ఎలా తిరుగుతారో ఎలా ఉంటారో ఆయన ఆవేదన ఏమిటో నేను అర్థం చేసుకుంటే నాలో మార్పు వస్తుంది నలభై రోజులు గురువు గారితో కలిసి ఉండేటటువంటి అవకాశానికి అయ్యప్ప దీక్ష గురువుని వదిలేసి మిగిలినవన్నీ స్వతంత్రంగా చేసుకోవడానికి ఆ దీక్షలో కొత్తగా మీకు ఏం వస్తుంది అనుకుంటున్నారు నలభై రోజుల తర్వాత మీరు మాల వేసుకున్న మొదటి రోజున మీకు ఏమచ్చు అనుకుంటున్నారో మీరు ఇరుమడి కొట్టుకున్న రోజున కూడా మీకు అదే వచ్చి ఉంటుంది అంతే కాదని మీరేమైనా అనగలరా మీరు మహా అయితే ఏమనుకుంటారంటే నలభై రోజులు నేను పూజ చేశాను అనుకుంటారు నేనంటాను నలభై రోజులు మీరు చేసిన దీక్షాభంగాలు చాలా ఉన్నా పాపం కూడా మీ ఖాతాలో ఉందంట కాబట్టి కేవలం దీక్ష చేసేశాను దీక్ష చేసేసాను కాదు గురువుగారితో కలిసి ఉండి గురువు గారి దగ్గర నేను ఎన్ని నేర్చుకున్నాను ఎన్నిటిని నేను మార్చుకున్నాను ఎన్ని మెట్లు ఎక్కగలుగుతున్నాను దీని మీద ఎక్కువ ఆ సాధన పెట్టుకోవాలి అందుకే అయ్యప్ప స్వామి దీక్షకి సంబంధించినంత వరకు గురువుగారితో ఒక మూడు సత్యం మూడు పర్యాయములు వెళ్ళి వచ్చాడు అంటే ఆయనకి చాలా విషయాలు తెలిసి ఉంటాయి కాబట్టి మూడు మాటలు వెళ్ళొచ్చిన వాళ్ళులా ఉంది మళ్ళీ ఆ ఇరుముడి ఎత్తడానికి అర్హతను పొంది ఉంటారు కదండి నాలుగు మాటలు నాలుగు మాటలు వెళ్ళొస్తే చతుర్విధ పురుషార్థ కనుక ఆయన ఇరుముడి ఎత్తడా ఇరుముడి కట్టడానికి ఎత్తడానికి గురుపదవి ఎందు నిలబడడానికి ఆయన అర్హతని కృప చేస్తారు కేవలం అంకెని మీరు అనుకోకండి నాలుగు మాటలేదో వెళ్ళి నాలుగు ఏదో వచ్చేస్తే మాల వేసుకున్నప్పుడు ఎలా ఉన్నాడో ఇరువుడు కట్టుకున్నప్పుడు అలాగే ఉన్నవాడికి గురు పదవి వస్తుందని మీరు ఎలా అనుకున్నారు మీరు ఇంకోళ్ళకి ఎలా చెప్తారు అది వెలగని దీపం అది ఇంకో దీపాన్ని ఏం వెలిగిస్తుంది యువతల ప్రమిదలో దీపం వెలుగుతోంది ఇంకో ప్రమిదలో ఉన్న దీపాన్ని వెలిగిస్తుంది అసలు ఆ ప్రమిదలో ఉన్న దీపానికే వెలుగు లేదు ఆ ప్రమిది ఇంకో ప్రమిదని ఏం వెలిగిస్తుంది అది వెలిగించలేదు వెలిగించగలగాలంటే గురువుగారితో కలిసి తిరిగి ఉండి ఉండాలి ఏడుగురు కొడుకులు తన కడుపున పుట్టినా ఆరుగురికి గురు పదవి ఇవ్వలేదు దండపాణి గురించి బహుశ ఆ స్థాయిలో నిలబడగలిగిన ప్రజ్ఞ ఉంది అనుకున్న ఒక్కరికి ఆయన ఇచ్చారు అంటే ఆయన ఎంత స్వార్థం లేకుండా సమాజ ప్రయోజనమునందు ఎంత కఠోర చిత్తంతో ఉన్నారో మీరు చూడండి కాబట్టి నేను మీకు మనవి చేసేది ఒకటే నేను ఏ వ్యగ్రత నాకు లేదు నేను మీకు మనవి చేసేది దీక్ష అంటే మీ సొంతంగా ఒకసారి మాల వేసుకుని మీరు చేసేసుకునేది అన్న భావాన్ని ఉత్తర క్షణం మీరు విడిచిపెట్టండి విడిచిపెట్టి మీ గురువు గారి పాదాలు మీరు పట్టుకోండి పట్టుకుని విసిగించకండి గురువుగారు అస్తమానం గురువుగారు నేను నేను వచ్చేస్తాను చెప్పు నేను వస్తాను చెప్పంటే ఎంతమందికి గురువు చెప్తారు దీక్షితుల యొక్క మ ఉత్సాహం ఎలా ఉండాలంటే గురువుగారు మేమందరం కూర్చుంటాం మీరు మాకు ఆచమనం ఎలా చెయ్యాలో చెప్పండి ప్రతిరోజు సాయంకాలం కూర్చోమంటారా పొద్దున్న కూర్చోమంటారా ఎప్పుడు కూర్చోమంటారు ఓ ముప్పై నిమిషాలు కూర్చుందాం ప్రతిరోజు స్నానం ఎలా చేయాలో చెప్పండి ఆచమనం ఎలా చేయాలో చెప్పండి ఎలా లేవాలో చెప్పండి ఎలా పడుకోవాలో చెప్పండి మాకు ఇవి నేర్పండి మీకు ఎందుకు నేర్పరు మీ గురువులని మీరు అనుకుంటున్నారు నిజంగా మీ గురువులకు అలా నేర్పే ఉద్దేశ్యం మీకు లేకపోతే ఇవాళ అంత తాపత్రయపడి నాలాంటి ఒక పట్టాన దొరికి వస్తానని ఒప్పుకోనటువంటి వ్యక్తిని వెంబడించి పట్టుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పించాలని ఎందుకు తాపత్రయపడతారు అంటే వాళ్ళకు ఉపకారం చెయ్యాలని చాలా తాపత్రయం ఉంది అందుకోలేకపోతే అది మీ దోషమని నేను చెప్పవలసి మీరు ఎంతమంది మాల వేసుకున్నారో వాళ్ళందరూ కలిసి అడగాలి గురువుగారు మాకు మీరు కృప చెయ్యండి మీరు ఇది అది అని కూడా అడగండి వాళ్ళకి తెలిసి ఏం చెప్పాలో చక్కగా కూర్చోపెట్టి చెప్తారు గురువుగారు చెప్పడానికి గురువుగారు పెద్ద శ్లోకాలు పద్యాలు దండకాలు వచ్చేసిన వాడు అవక్కర్లేదు ఆయనకి తెలుసు విషయాలు నియమాలు అన్నీ తెలుసు మీరు వినడానికి కూర్చోండి ఆయన మీకు చక్కగా ఒక్కొక్క నియమం ఒక్కొక్క నియమం ప్రతిరోజు ఒక్క ముప్పై నిమిషాలు అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో వచ్చి కూర్చుని ప్రతిరోజు ఇన్ని గంటలకి దర్శనం చేసుకుని కూర్చుని వినడం నేర్చుకుంటాం అని నేర్చుకున్నారనుకోండి నలభై రోజులలో మీకు గురువుగారితో కలిసి తిరగడంలో మీకు ఎన్ని కొత్త విషయాలు వస్తాయో గురువుగారిని సేవించే భాగ్యం ఉంటుంది గారు అలా వెళుతుంటే ఆయన సంచి పట్టుకోవచ్చు గురువుగారు ఒక కరెక్కుతుంటే ఓ డోర్ తీసి పట్టుకోవచ్చు గురువుగారి శరీరం ఖేదపడకుండా చేసేదే గురు శుశ్రూష చక్కగా గురువుగారి శుశ్రూష చేసుకోవచ్చు ఇవి ఏవీ లేకుండా కేవలం మాల వేసుకుని ఏదో చిన్న కాగితం పట్టుకుని అది వేద విహితమో వేద రహితమో ఏమీ తెలియకుండా ఇవి చేసేస్తే చాలు అనుకుని ఒక్కటి కర్మాచరణం కింద చేసేస్తుంటే అది గొప్ప అభ్యున్నతిని కల్పించేస్తుంది మీకు ఏదో మనసు మీద గొప్ప ప్రభావం చూపించేస్తుంది కొత్తగా విషయాలు మీకు భాషించేస్తాయని ఎలా అనుకుంటున్నారు ఏమో ఎక్కడో ఏ మహానుభావుడికో ఒక్కరికి అయ్యప్ప చేతలా భాషించిన భాషించవచ్చు కాక అది అందరికీ సంభవం కాదుగా ఆ అయ్యప్పేగా గురుస్వరూపంలో భూమి తిరుగుతున్నారు ఆయన పాదములు పట్టుకుని చక్కగా ఆయన దగ్గర నేర్చుకునే ప్రయత్నం చెయ్యండి మీరు చేసే దీక్ష ఎంత ఉజ్వలంగా ఉంటుందో మీకు ఎంత ఆనందంగా ఉంటుందో ఎంత సంతోషంగా ఉంటుందో మీరు ఆలోచన చేయండి నేను మిమ్మల్ని శాసించట్లేదు మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాను మీరు నేను చెప్పింది శాసనం కింద తీసుకోమని నేను చెప్పట్లేదు నేను ఇచ్చే సలహా మీకు పనికొస్తుందేమో ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను అంది కాబట్టి మహానుభావుడు అయ్యప్ప ఇంకా నేను ఈ దీక్షా నియమములను అక్కడతో విడిచిపెడుతున్నాను ఎందుకంటే అది ఒకసారి ఆ రుచి చూపించడం వరకే తప్ప దాని కొనసాగింపు నాది కాదు మీకు ఆచార్యులు ఉన్నారు వారు ఆ కొనసాగింపుని చూస్తారు మీ యందు ఆర్తి ఉంటే ఆ కొనసాగింపు మీకు లభ్యమవుతుంది అయ్యప్ప స్వామి మహానుభావుడు నేను ఎందుకు ఈ మాట అంటున్నానో తెలుసా అండి ఒక దేవతాస్వరూపాన్ని పట్టుకునేటప్పుడు ఆ దేవతాస్వరూపం యొక్క గొప్పతనం మీకు బాగా భాషించి ఉండాలి మీకు బాగా తెలిసి ఉండాలి ఇప్పుడు ఎవరో వచ్చి మిమ్మల్ని దేని కొరకు అయ్యప్ప స్వామి దీక్ష చేద్దామనుకుంటున్నావు అని అడిగారు అనుకోండి మీ దగ్గర ఏదో ఒక స్పష్టమైన సమాధానం ఉండాలి కదా ఇందుకు చేద్దాం అనుకుంటున్నాను నేను అలా కొంతమందిని అడిగి చూశాను వాళ్ళు నాతో ఏం చెప్తుంటారో తెలిసా అండి అలా మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వేసుకున్నారండి నేను వేసుకుంటాను లేకపోతే ఏం చెప్తారంటే మూడు మాటలు వచ్చారండి ప్రతి ఏడాది అలవాటు అందుకు నాలుగో మాట వేసుకున్నాను అథవా ఇంకా ఏం చెప్తారంటే ఏదోనండి మామూలుగా ఉంటే అసలు నేను కొన్ని కొన్ని నిగ్రహించుకోలేను ఏదో దీక్ష తీసుకుంటే కొంత నిగ్రహం కలుగుతుంది మంచిదే నేను దాన్ని ఎంత మాత్రం దోషం పటవల్సమండి ఎందుకో తెలుసా కనీసంలో కనీసం అతను ప్రయత్నం చేస్తున్నాడు స్వచ్ఛందంగా తనని తాను క్రమశిక్షణలో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు మీ దగ్గరికి వచ్చి చెప్తే మీరు దానికి నవ్వితే అతను ఎవరికి చెప్పుకుంటాడు అది నవ్వే విషయం కాదు శ్లాఘించవలసిన విషయం సహబాష్ నాన్న ముందుకెళ్ళు చక్కగా నలభై రోజులు కాదు తర్వాత కూడా నువ్వు ఇలాగే ఉండు అని మీరు ఆశీర్వచనం చేసి అతన్ని ఉత్సాహపరచాలి అంతేకాని మనము వెర్రి నవ్వి అందుకే వస్తున్నామంటే వాడు ఎంత ఉదార హృదయుడై మీ దగ్గరికి వచ్చి చెప్పుకున్నాడు విశాల బుద్ధితో దాన్ని మీరు గమనించవలసి ఉంటుంది ఈ కారణాలతో దీక్ష తీసుకుంటున్నామని చెప్పేవాళ్లే తప్ప అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి ఇది కారణం ఈ కారణానికి నేను తీసుకుంటున్నాను లేకపోతే అనేకమైన దేవతా స్వరూపాలు ఉన్నాయి అవన్నీ వదిలిపెట్టి అయ్యప్ప స్వామి ఎందుకు నీకు అని నేను అడిగాను అనుకోండి స్పష్టమైన సమాధానం చెప్పు నాకు అయ్యప్ప స్వామే కావాలి అని నీ మనసు ఎందుకు అనురక్తిని పొందుతోంది ఎందుకు దీక్ష చేస్తున్నావు అని నేను అడిగాను అనుకోండి ఏం ఒకసారి చేస్తే నువ్వు అందుకోలేకపోయావా ప్రయోజనాన్ని అన్ని మార్లు చేస్తే నీకు కొత్తగా ఏ ప్రయోజనం వస్తుంది పద్దెనిమిది పది పదినెట్టాంబడి ఇవన్నీ నాకు చెప్పకండి పద్దెనిమిది మెట్లు ఎక్కాలండి అవన్నీ జాగ్రత్తగా దీక్షలు చేసిన వాళ్ళకి పదునెట్టాంబడి లోపల మనసుకు సంస్కారం వచ్చిన తర్వాత చేసే పని అది కాదు ఒకసారి చేసి తృప్తి పొందక రెండవ మాటను అందులో ప్రవేశించడానికి స్పష్టమైన కారణమేమి నువ్వు చెప్పగలవా అది ముందు నీకు లోపల రావలసిన ప్రశ్న అసలు ఆ ప్రశ్న అంటూ ఒకటి ఏర్పడితే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి నీకు పరిపూర్ణంగా లోపల మనసుకి ఆనుకూల్యత ఏర్పడింది అని గుర్తు అయ్యప్ప స్వామికి శాస్త్రాలలో ఉన్న పేరేమిటో తెలుసా అండి ఆర్యన్ ఆయన పేరు ధర్మశాస్త భూతనాథుడు అయ్యప్ప అయితే లోకంలో ఉండేటటువంటి విషయం ఏమిటంటే కొంచెం తేలికగా ఉండేది పది మంది పలికేది ఏదో అది ప్రచారం అవుతుంది అసలు యథార్థమునకు మీరు జాగ్రత్తగా పురాణాల లోతులను పరిశీలనం చేస్తే స్కాందాది పురాణములను ఆయన పేరు ఆర్యన్ ఆ పేరున్నవాడు ఇంకొకడు లేడు అన్న పేరు ఎవరిదో తెలుసా అండి కేవలము ఒక్క అయ్యప్ప స్వామిదే ఆర్య అంటే పూజింపదగినది పూజింపదగినవాడు పెద్దవాడు గౌరవనీయుడు ఆర్య అన్న పేరుతో సంబోధింపబడేది ఒక్క పరాశక్తి ఆర్యాశతకము ఆర్యా మహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరగదో నా భాగ్యం ఎట్లున్నదో అంటారు పోతగారు భాగవతంలో ఆర్యా మహాదేవి అన్న పేరు కేవలం అమ్మవారికి చెందినది అందుకే మూకశంకరులు శతకము అని చేశారు ఎవరైనా పెద్దవారిని ఉద్దేశించి మనం ఏమైనా ఉత్తరం రాస్తే ఆర్యా అని సంబోధించి వ్రాస్తాం కాబట్టి ఈ ఆర్యా అనబడేటటువంటి సంబోధన ఏది ఉందో అది పెద్దరికాన్ని సూచిస్తుంది పూజనీయతని సూచిస్తుంది కాబట్టి ఈ పూజనీయతను పెద్దరికాన్ని సూచించేటటువంటి ఆర్యా శబ్దం అయ్యప్ప స్వామి ఎందు ప్రయోగించారు అయ్యప్ప స్వామి ఎందే ప్రయోగించడంలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి మళ్ళీ శివ పాదాది కేశాది పర్యంత స్తోత్రమని శంకర భావోత్వాదులు చేశారు శివుడికి ముగ్గురు కుమారులు అని చెప్తాయి పురాణాలు పెద్దవాడు గజాననుడు వినాయకుడు కట్ట వాడు సుబ్రహ్మణ్యుడు మధ్యలో వాడు అయ్యప్ప ఇందులో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి పెద్ద ఆయన్ని పిళ్ళయార్ పిళ్ళయార్ అంటారు అయితే అగ్రజ ముందు పుట్టినటువంటి వాడు గజానన సుముఖైకదంత కపిలజ కణకంబోదరస్ వికటో విఘ్నరాజో గణాధిపేతుర్గణాధ్యక్షచంద్రో గజాన వక్రతుండ శోర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ స్కందపూర్వ స్కందడికి ముందుబుట్టినవాడు అయ్యప్ప కన్న అన్న శబ్దం అక్కడ వీరు షోడశైత నామాని ఎప్పటచ్చుణ్యాద విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తే సర్వకార్యు విఘ్నస్త మజా కానీ ఆయనకి గజాననుడు అని పేరు లేదా పరమశివుని యొక్క కుమారులలో పెద్దవాడు అని పేరు పరమశివుని యొక్క కొడుకు అన్న సంబోధన కుమరన్ కుమారా అన్న శబ్దం ఒక్క సుబ్రహ్మణ్యుడు ఈ ఇద్దరికీ లేనిది శివుడు యొక్క కుమారులలో ఆర్యన్ ఒక్క అయ్యప్ప స్వామికి